ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో ఆదికాండం 26వ అధ్యాయము 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి పరిశుద్ధ ఆత్మ సన్నిధి తోడు నీడగా ఉంచి నడిపించి వీక్షిస్తున్న వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని భక్తుడు ఇస్సాకు ఆ దేశంలో నివసించి విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందినట్లుగా బైబిల్ వాక్యంలో మనం చూడగలం. కాబట్టి పొలంలో విత్తనములు వేస్తున్నటువంటి రైతులను అభివృద్ధి చేసే దేవుడు నీవు నిశ్చయముగా నీ చేతులకు అసాధ్యతాన్ని అనుభవింతు అని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో దేవుణ్ణి నమ్మినటువంటి క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరుగా పొలములు చేసుకొని, ఉద్యోగాలు చేసుకొని వచ్చినటువంటి రాబడిలో ప్రథమ ఫలాన్ని దేవునికి చెల్లిస్తూ దేవుని ఆశీర్వాదమును సంఘంలో, సమాజంలో పొందుకొని దేవుని మహిమపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ నడిపించి అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, వందనాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ చెల్లించుకుంటూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.